ఎంజే నాయుడు హాస్పిటల్లో మత్తు ఇంజెక్షన్ వికటించి మహిళ రికిత మృతి. డాక్టర్ నిర్లక్ష్యంతో మృతి చెందినట్లు బంధువుల ఆరోపణ. బుధవారం రోజు కాలులో ప్లేట్స్ తీసేందుకు ఆపరేషన్ చేపించేందుకు హాస్పిటల్కొచ్చిన రికిత 5 సంవత్సరాల క్రితం ఆపరేషన్ చేయించుకుని ప్లేట్స్ ఉండడం వల్ల దాన్ని తీసివేయడానికి హాస్పిటల్కొచ్చిన రికిత బుధవారం ఉదయం 11 గంటలకు ఆపరేషన్ చేసేందుకు ఆపరేషన్ థియేటర్కు తీసుకువెళ్లిన డాక్టర్లు బుధవారం రాత్రి 10:30కు రికితకు సీరియస్ గా ఉంది, వెంటిలేటర్ పెట్టామని కుటుంబ సభ్యులు అడగ్గా చెప్పిన డాక్టర్లు ఉదయం నుండి రాత్రి వరకు ఆపరేషన్ థియేటర్లో ఏం చేశారు అన్నది సమాచారం తెలియలేదు.
5 ఇయర్స్ బ్యాక్ కాలు కొంచెం వంకరగా ఉందని చెప్పనేసి ఇదే ఎంజీఎన్ఐ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాము. ఆ ప్లేట్ రిమూవ్ కోసం బుధవారం ఉదయం తీసుకొచ్చాము. 4ంటికి ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళి ఎనస్థీషియా ఇవ్వడం వల్ల ఎనస్థీషియా ఫెయిల్యూర్ అయ్యి పాప చనిపోయిందండి. వాళ్ళు రాత్రి 10:30 11 వరకు కూడా మాకు ఈ విషయం చెప్పలేదండి. వాళ్ళు వెంటిలేటర్ మీద పెట్టి అది ట్రై చేస్తున్నాం ఇది ట్రై చేస్తున్నాం అని మాకు రాత్రి 11కి చెప్పారండి. నిన్న ఉదయం అంతా బాగుంది, చాలా బాగుందండి, బీపీ కంట్రోల్ అయితే ఆ వెంటిలేటర్ కూడా తీసేయచ్చు అని చెప్పనేసి వాళ్ళు మాకు మళ్ళీ అంతా మభ్యపెట్టి ఇవాళ ఉదయం బీపీ డౌన్ అయింది అని చెప్పనేసి ప్రాణం పోయింది.
తిప్పు, పైకి లేపు, పైకి లేపు కొంచెం.
బుధవారం ఈవినింగ్ 4 గంటలకి, ఇవాళ ఉదయం చెప్పారు. ఉదయం 4 గంటలకి మేము వచ్చామండి ఈ ప్లేట్ రిమూవింగ్ కోసం.
అంటే ఒక పేషెంట్
అది రాత్రి 10:30కి మాకు డాక్టర్ ఒక అతను బయటకు వస్తే మాకు ఈ న్యూస్ తెలిసిందండి. వాళ్ళందరూ వాళ్ళు చెప్పలేదండి.
అంటే ఒకరిని కూడా చూసుకునే అవకాశం ఉందండి.
ఇవాళ చూడటానికి అవకాశం ఇచ్చారు, నిన్న కూడా చూడటానికి అవకాశం ఇచ్చారు. నిన్న బాగుంది బాగుందని చెప్తున్నారు. ఇప్పుడు మాకు వెంటిలేటర్ల మీద పెట్టేసి సాచురేషన్స్ అన్ని కూడా చూపిస్తున్నారండి. అది ఏం జరుగుతుందన్న సంగతి సామాన్య మానవుడికి తెలియదు కదండి. మనం డాక్టర్ని నమ్ముకొని డాక్టర్ దగ్గర తీసుకొస్తాం, డాక్టర్ దైవం అని చెప్పి. డాక్టర్ అన్యాయం చేస్తే ఎవరు చెప్పుకోవాలి? ఈ యాజమాన్యాన్ని ఖండించాలి, హాస్పిటల్ సీజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం మేము. చాలా అన్యాయం అండి. ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చి ఇంకో డాక్టర్ దగ్గర పిలిపిద్దామా, ఏం జరుగుతుంది, ఇంతకన్నా బెటర్ ట్రీట్మెంట్ మీరు ఏమైనా కావాలండి అని కూడా మమ్మల్ని అడగలేదండి. మాకు బాగుందండి బాగుందని చెప్పి మభ్య పెడుతున్నారు. డాక్టర్ బాగుందంటే మనం బాగుంది అనుకుంటాం కానీ మనం బ్యాడ్గా ఆలోచించాం కదండి. అలా జరిగింది. ఏది మభ్య పెట్టి బుధవారం నుంచి కూడా, బుధవారం రాత్రి ఇల్లు ప్రాణం పోయి ఉంటుంది, వెంటిలేషన్ మీద పెట్టి మాకు అంతా కూడా మభ్య పెట్టి ఇవాళ ఉదయం 2 డేస్ చేశారు. వాళ్ళ డాడీని బాగా మభ్య పెట్టారండి. బాగుంది, అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, అసలు పల్స్ ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే బాగుంటుందని. నిన్న ఉదయం, నిన్న ఈవినింగ్ డాక్టర్ గారు కూడా వచ్చారు. ఆయన కూడా చెప్పారు అనస్థీషియా ఫెయిల్యూర్ వల్ల ఇదంతా జరిగిందని చెప్పని. మరి వాళ్ళ ఉదయం నుంచి డాక్టర్లు ఎవరు కూడా బయటకు రావట్లేదు, అందరూ కూడా ఎస్కేప్ అయిపోయారు. మరి అంతా చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది ఇక్కడ. తల్లిదండ్రులు బాగా గోల పెట్టుకుంటున్నారు.